ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను మీ మందా శ్రీనివాసరావు. గత సార్వత్రిక ఎన్నికల్లో నేను అద్దంకి నియోజకవర్గం స్వతంత్ర అభ్యర్థిగా ఎమ్మెల్యే పదవికి నామినేషన్ వేసి ఎన్నికల్లో నిలబడ్డాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ప్రస్తుతం ఎంతగానో వెనుకబడినటువంటి రాష్ట్రం, ఆర్థికంగా వెనుకబడి ఉన్నది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చదువుకున్న యువత ఎంతోమంది ఉన్నారు. యువత ముందుకు వస్తేనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకోగలగం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ముందడుగు వేయాలి అని అంటే ఒక యువత వల్లే సాధ్యం. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఇండిపెండెంట్ అభ్యర్థిగా మీరు నామినేషన్ వేసి ఎన్నికల్లో నిలబడండి. ఇప్పుడున్నటువంటి పలు రాజకీయ నేతలు, వారిని నేను విమర్శించటం లేదు, కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అని అంటే ఒక ఇండిపెండెంట్ అభ్యర్థుల వల్లే సాధ్యమవుతుంది. అది ఎలాగంటారా? 175 స్థానాల్లో 175 నియోజకవర్గాలకు చదువుకున్న యువత ఒక ఉద్యోగాలకు ఎలాగైతే మీరు అప్లై చేస్తున్నారో అలాగే ఒక ఎమ్మెల్యే పదవికి, ఒక ఎంపీ పదవికి మీరు అప్లై చేయండి. అలా అప్లై చేసినట్లయితే మీ యొక్క నియోజకవర్గాల్లో ఖచ్చితంగా ప్రజలు ఆశీర్వదిస్తారు. మనకి చదువు ఉంది, మనకి డబ్బు మద్యం కాదు ఇంపార్టెంట్. డబ్బు మద్యం పంచి అనేక రాజకీయ నాయకులు గెలుస్తున్నారు. మనం కష్టపడి చదివి పాస్ అవుతున్నాం. మనం కష్టపడినా కూడా ఫలితం రావడం లేదు. డబ్బు మద్యం పంచి రాజకీయంలో గెలుస్తూ వారి యొక్క స్వలాభం కోసం నియోజకవర్గాల్లో ఏలుతున్నారు. పేద ప్రజలకు తీరని లోటు జరుగుతుంది. పేద ప్రజలకి ఏమాత్రం న్యాయం జరగడం లేదు. చాలా నియోజకవర్గాల్లో త్రాగటానికి చుక్క నీరు లేదు. పేద ప్రజలు అవస్థలు పడుతున్నారు. రోడ్లు చూస్తే గుంతలు గుంతలుగా ఉన్నాయి, అవి ఎవరు పూడ్చడం లేదు. ఒక్క ఉద్యోగం అంటే ఒక్క ఉద్యోగం లేదు, కంపెనీలు లేవు. మన నియోజకవర్గాలు గొప్పగా అభివృద్ధి చెందాలి అని అంటే చదువుకున్న యువత కలిసిమెలిసి చేయూత, ఐక్యతతో, సఖ్యతతో అందరం ఒకటే నినాదంతో ముందడుగు వేయాలి.
మనకి భగవంతుడు చదువునిచ్చాడు, జ్ఞానాన్నిచ్చాడు. రాజకీయం మనకొద్దు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసినటువంటి రాజ్యాంగం క్షుణ్ణంగా చదవండి. ఎంతో మహోన్నతుడు తను. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు గొప్పగా రాజ్యాంగాన్ని రాశారు. పేద ప్రజలకు మేలు జరగడం కోసం అతను ఎంతగా పాటుపడ్డాడో స్పష్టంగా మనకు అర్థమవుతుంది. కనుక ప్రజలారా, చేయి చేయి కలపండి. కులాలకు మతాలకు విభేదాలకు మనకొద్దు. మన శరీరంలో ప్రవహిస్తున్న రక్తం ఎరుపు రంగు. ఆ ఎరుపు రంగు ప్రతి ఒక్కరిలోనూ అదే ఉంది. కులాల మధ్య చిచ్చు పెడుతూ, మతాల మధ్య చిచ్చు పెడుతూ ఎంతోమంది రాజకీయ నాయకులు వాళ్ళ సొంత స్వలాభం కోసం పేద ప్రజల మధ్య చిచ్చులు పెడుతూ వారు వారు కొట్టుకునేలాగా చేస్తున్నారు. దయచేసి ప్రజలారా, మీరెవరూ విభేదాలు పడకండి, కొట్టుకోకండి, తిట్టుకోకండి, ఐక్యతతో ఉండండి. రాష్ట్రాన్ని బాగు చేసుకోవాల్సిన అవసరం మనకుంది. మనమందరం అన్నదమ్ముల వలె, అక్క చెల్లెళ్ళ వలె అందరూ కలిసిమెలిసి బ్రతుకుదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ఎంచుకుందాం. దయతో ఒక్కసారి నేను నా మాటలు ఆలకించండి. అలాగే ఎంతోమంది పాలకులు గెలిచిన తర్వాత వారి ఆఫీసుల చుట్టూ పేదవారు వెళితే సార్ లేరు, వెనుదిరిగి వెళ్ళిపోమంటారు. ప్రజలారా, ఒకసారి గ్రహించండి. ఖచ్చితంగా మేలు జరగాలి, పేదవారికి మేలు జరగాలి. కనుక మనందరం ఒకటే నినాదంతో పోరాడదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని బాగుపరుచుకోవాల్సిన సమయం మనకుంది. యువకులదే 100% యువకులు తలుచుకుంటే ఏదైనా సాధ్యం చేయగలం. అలాగే ఒక ఇల్లు కట్టాలి అనంటే అనేక కులాల వారు, అనేక మతాల వారు కావాలి. ఒక ఇల్లు కట్టాలి అనంటే ఆ ఇంటిలో అనేక రకాల పనులు చేయడం కోసం అనేక పనివారు కావాలి. ఒకరితోనే సాధ్యమవుతుందా? సాధ్యం కాదు. అనేక మంది పనివారు కావాలి. ఇది గ్రహించండి ప్రజలారా. అనేక మంది పని చేస్తేనే ఒక ఇంటి నిర్మాణం పూర్తవుతుంది. అలాగే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎంతోమంది ఎన్నో కులాలు, ఎన్నో మతాల వారు ఉన్నారు. ఇల్లు కట్టడం కోసం ప్రతి కులాల వారు ఇంటి నిర్మాణం కోసం పనిచేస్తున్నారు. కానీ రాజకీయం దగ్గరకు వచ్చే వరకు మా కులస్తుడు, మా మతస్థుడు అని చెప్తున్నారు. దయతో మీరు ఇది గ్రహించండి. కేవలం వాళ్ళు గెలవడం కోసం పేదవారిని అడ్డు పెట్టుకొని నీచమైన రాజకీయాలకు ఒడిగడుతున్నారు. గెలిచిన తర్వాత పేదవారిని కొట్టుకునేలాగా చేస్తున్నారు. ఒక పార్టీ మరొక పార్టీ అంటూ ఒకరినొకరు దూషించుకుంటూ కర్రలతో రాళ్లతో కొట్టుకొని తలలో పగిలే విధంగా రాజకీయ నాయకులు చేస్తున్నటువంటి ఆ యొక్క నీచమైన పని ప్రజలు గ్రహించాలి. ప్రజలు గొప్పవారు. కొంతమంది పేదవారు ఎంతోమంది చనిపోతున్నారు, పార్టీల మధ్య నలిగిపోతున్నారు తలలు పగిలి. దయతో ప్రజలారా ఒక్కసారి గ్రహించండి. అభివృద్ధి చేసుకోవాలి తప్ప, కలిసిమెలిసి జీవించాలి తప్ప, కొట్టుకొని రక్తపాతాలు కారే విధంగా ఒక పార్టీ వారు మరొక పార్టీని కొట్టుకుంటూ, ఇంకొక పార్టీ ఇంకొక పార్టీ వారిని కొట్టుకుంటూ, మత విద్వేషాలు రెచ్చగొడుతూ నీచమైన రాజకీయాలు చేస్తున్నారు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో. ఇది ఎంతవాటికి సబబు అని నేను అడుగుతున్నాను. నేను ఒక ఇండిపెండెంట్ ఎమ్మెల్యే అభ్యర్థిగా నేను పోటీ చేసి ఉన్నాను. ఓడిపోయినప్పటికీ నేను పేదల పక్షాన నిలబడి పోరాడుతున్నాను. దయతో ఒకసారి అర్థం చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరలా ఒకసారి చెప్తున్నాను, దయతో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి అని అంటే ఒక యువత వల్లనే సాధ్యమని గ్రహించండి. పేదవారికి తీరని లోటు జరుగుతుంది. ఇలా మత విద్వేషాలు రెచ్చగొట్టుకుంటూ పోయినట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఎన్నటికీ అభివృద్ధి జరగదు. అన్నదమ్ముల్లాగా, అక్కచెల్లెల్లాగా, సొంత ఒక తల్లికి పుట్టిన బిడ్డల్లాగా కలిసిమెలిసి పోరాడినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గొప్పగా అభివృద్ధి చెందుతుంది. దయతో ముందడుగు వేయండి. ఇట్లు మీ మందా శ్రీనివాసరావు, స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థిగా అద్దంకి నియోజకవర్గం నుండి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం. Thank you.